వికారాబాద్ జిల్లా దూద్యాల మండలంలోని లగచర్ల గ్రామంలో గత సోమవారం పదకొండున కలెక్టర్ ఇతర అధికారులపై దాడి చేసిన కేసులో ప్రధాన నిందితుడుగా ఏటుగా ఉన్న బోగవోని సురేష్ రాజ్ మంగళవారం సాయంత్రం పోలీసుల ఎదుట లొంగిపోయాడు. కొడంగల్ కోర్టులో అతడిని పోలీసులు హాజరుపరిచారు. ఘటన జరిగిన నాటి నుంచి పర్యటనలో ఉన్న సురేష్ రాజ్ కోసం గత తొమ్మిది రోజుల నుండి ప్రత్యేక బృందాలతో పోలీసులు గాలించారు. సురేష్ రాజ్కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన కోర్టు సురేష్ రాజ్ను పోలీసులు కస్టడీకి కోరినట్లు సమాచారం. సంగారెడ్డి జైలుకు తరలింపుగా సమాచారం.
పట్టుకో చేతులు అందరూ జస్ట్ అంటే పట్టుకో.
ప్రశ్నించే గొంతుకలకు సంఖ్యలు వేస్తే ఖచ్చితంగా రైతుల పక్షాన మళ్ళీ వచ్చి ప్రశ్నిస్తా, రాకెట్ డ్రైవర్తో తిరిగి వస్తా. రైతుల పక్షాన ఖచ్చితంగా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.